Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good afternoon KIBHO family members. ఈ యొక్క వీడియోలో చూసినట్లయితేనండి, మనలో మన KIBHO సభ్యులు ఎవరైతే ఉన్నారో చాలామంది కూడా మన KBC coin అనేది మార్కెట్లో లిస్ట్ అయిన రోజైతే సొంత అమౌంట్తో చాలామంది కూడా KBC coin అయితే కొనడం జరిగింది. అలా కొనిన తర్వాత అయితే ప్రైస్ అనేది మనకైతే బాగా పర్ఫార్మెన్స్ ఏం చేయలేదు, తెలిసిన విషయమే. ఎందుకంటే మన సప్లై అనేది చాలా ఎక్కువ ఉంది కాబట్టి, కాయిన్లు ఎక్కువైపోయినాయి కాబట్టి, అందరి దగ్గర ఉన్నాయి కాబట్టి మనకి ప్రైస్ అయితే అంతగా పర్ఫార్మెన్స్ చేయలేదండి. కానీ ఆ రోజుల్లో చాలామంది కూడా KIBHO కాయిన్స్ లేని వాళ్ళైతే సొంత డబ్బులు పెట్టి మరి చాలామంది కూడా కొనుక్కున్నారు. వాళ్ళకైతే ఒక మంచి శుభవార్త అండి. మార్కెట్లో మనకి ప్రైస్ అయితే కొంచెం బాగా పెరుగుతున్నట్లు చెప్పుకోవచ్చు. సో మీరు ఆ రోజు ఎవరైతే కొన్ని ఎక్స్చేంజెస్ లిస్టింగ్ అయినప్పుడు వివరాలు చెప్పాము మన ఛానల్లో, సొంత డబ్బులతో కొనుక్కున్న వాళ్ళకైతే మంచి బెనిఫిట్ అయితే ఇప్పుడు వచ్చిందని చెప్పుకోవచ్చు అండి. అదేంటంటే మనకి రేట్ అయితే మార్కెట్లో పెరుగుతుంది. దాని గురించి అయితే మీకు వివరాలు ఇస్తాను. అది ఎలా అమ్ముకోవాలి మొత్తం కూడా చదువుతానండి. కాబట్టి మీకు ఈ వీడియో అనేది ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ మిలకందాలో పెట్టుకుని ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మంది KIBHO సభ్యులకి వీడియో షేర్ అవుతుంది, అందరికీ కూడా తెలియాలి. కాబట్టి మన ఛానల్కి అయితే సపోర్ట్ చూపించండి అండి మీరు అందరూ కూడా. ఇక్కడ చూసినట్లయితేనండి మన KBC coin అయితే మార్కెట్ లిస్టింగ్ సంగతి మనకైతే తెలుసు. ఇవాళ అట్ ప్రెసెంట్ చూసినట్లయితే మనకు వచ్చేసి ₹1.85 అయితే మన KBC coin price అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇది ప్రెసెంట్ అయితే 1.85 పైసలు అయితే ఉంది. మార్కెట్ మనకి 19% అయితే పెరిగిందని చెబుతున్నారండి. సో మీరందరూ కూడా ఆ టైంలో ఎవరైతే చాలామంది సొంత డబ్బులతో పర్చేస్ చేశారు, సొంత డబ్బులతో ఈ కాయిన్ కొనుక్కున్న వాళ్ళు నాకు చాలామంది తెలుసండి. మీరందరూ కూడా ఖచ్చితంగా వాటిని అయితే ఇప్పుడు ప్రైస్ అనేది పెరుగుతుంది. అకౌంట్ ఓపెన్ చేసుకొని ఏది ప్రముఖమైన క్రిప్టో ఎక్స్చేంజ్లు, అప్పుడు మనకి KIBHO అకౌంట్లు కాదు ఏది కాదు, డైరెక్ట్గా కొన్ని ప్రముఖ ప్రైవేట్ ఎక్స్చేంజెస్ అయితే ఉన్నాయి, వాటిలో అయితే లిస్ట్ అయితే అయింది. దాని గురించి మీకు తెలుసు. చాలామంది కూడా అప్పుడైతే సొంత డబ్బులు కొనుక్కున్నారండి. వాళ్ళకైతే మంచి అవకాశం వచ్చింది. మీరు కుదిరితే ఖచ్చితంగా వాటిని అమ్మేసుకోవచ్చు, మీకైతే ఛాన్స్ అవుతుంది. ఎందుకంటే వాటిని మీరు సొంత డబ్బులతో కొనుక్కున్నారు కాబట్టి వాటి మీద మీకైతే పూర్తి హక్కులు అయితే ఉంటాయి.
సో అదైతే గమనించండి. ఇక్కడ 1.85 పైస అయితే మనకైతే ఉంది. ఇదంతా కూడా జస్ట్ వన్ డేలో జరిగిన ట్రేడింగ్ అండి. మనకి నేను చూసినట్లయితే 2.5 రూపాయల వరకు వెళ్ళింది. చూడండి, ఇక్కడ 2.55 పైసలకు కూడా ప్రైస్ అయితే వెళ్ళిందండి. సో గ్రోత్ అనేది చూపించడం మళ్ళీ మొదలైంది. మన కిబో కాయిన్ది గ్రోత్ చూపించడం మళ్ళీ మొదలైంది. సో ఈ విషయాన్ని అయితే మీరందరూ గమనించాలి. మార్కెట్ అయితే మనకి బాగా పెరగడం మొదలైందండి. సో మీరందరూ కూడా ఖచ్చితంగా మీ యొక్క KBC coins ఎవరైతే హోల్డ్ చేసుకున్నారో ఆ టైంలో కొనుక్కొని ఎవరైతే హోల్డ్ చేసుకున్నారో మీరందరూ ఖచ్చితంగా వాటిని అయితే అమ్ముకునే అవకాశం ఉందా అంటే 100కి 100% ఉందండి. సో ఈ అవకాశాన్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు అని నేను కోరుకుంటున్నాను. కాబట్టి మనకైతే గ్రాఫ్ వాల్యూస్ కూడా పెరిగినాయి. ఎందుకంటే ప్రాఫిట్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకైతే గ్రాఫ్ అయితే పెరుగుతుందండి, ఇది తెలిసిన విషయమే. జస్ట్ మనకి తక్కువ లిక్విడిటీ పెట్టడానికే, మొత్తం సప్లై కూడా తగ్గించడానికే ట్రై చేస్తున్నారు మన ఎవరైతే హోల్డర్స్ ఉన్నారో, మన ఓనర్ గారు అయితే. సో అదైతే గమనించండి. మార్కెట్లో ప్రైస్ కూడా మనకి ఈ విధంగా టాలీ అయితే అవుతుందండి. ఇక్కడ చూసారు కదా, 88 మనకి 1 రూపాయి 85 పైసలు అయితే కనిపిస్తుంది. మార్కెట్ అయితే జస్ట్ వన్ డేలో 19.1% మనకైతే పెరగడం అయితే జరిగింది. లోయెస్ట్ వాల్యూ హైయెస్ట్ వాల్యూ రెండు అయితే ఉంటుందండి. ఇంకా కాబట్టి మీరందరూ కూడా అవకాశం వచ్చింది కాబట్టి మీ మీ అకౌంట్లు ఓపెన్ చేసుకొని ఖచ్చితంగా వీటిని అయితే మీరు అమ్ముకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. మీరు ఖచ్చితంగా అమ్ముకోవాలని కోరుకోండి. ఎందుకంటే అప్పుడు చాలామంది కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి మరి ఈ కాయిన్ని సొంత డబ్బులతో కొనుక్కోవడం జరిగింది. ఎందుకు KIBHO కాయిన్స్ పాపం లేనోళ్ళు. అప్పుడు ఏమైందంటే వీటి సప్లై ఎక్కువైపోయింది కాబట్టి మార్కెట్లో మనకైతే పర్ఫార్మెన్స్ అనేది చూపించలేక డిజాస్టర్ అయితే అయింది. ప్రైస్ అనేది బాగా పడిపోయింది. తెలిసిన విషయమే, మీకు మాకు అందరికి తెలుసండి. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే ఈ గ్యాప్ అనేది వచ్చిన తర్వాత, మార్కెట్లో గ్యాప్ వచ్చేసిన తర్వాత మళ్ళీ మనకైతే మంచిగా ప్రైస్ పెరగడానికి అయితే అవకాశాలు వచ్చాయని చెప్పుకోవచ్చు. సో ఇది ఏ ఏ మార్కెట్స్లో లిస్ట్ అయిందని మీ డౌట్ రావచ్చు. మనకైతే ఒక లిస్ట్ అయితే ఉంది. అక్కడ బిట్మార్ట్ ఎక్స్చేంజ్ అయితే ఉంది. దాంట్లో నుంచి మీరైతే కొనుక్కోవడం అమ్ముకోవడం చేసి ఉండొచ్చు ఆ టైంలో, అదైతే గమనించండి. ఇంకా దాంతోపాటు ప్యాన్ కేక్ స్వాప్ అండి. ప్యాన్ కేక్ స్వాప్ అదేవిధంగా బిట్మార్ట్, ఈ రెండు ఎక్స్చేంజెస్ ద్వారా మనకైతే మంచిగా అప్పుడు ఆ టైంలో ట్రేడ్ అయితే జరిగింది. అది చాలామంది తెలుసు. ఇంకో విషయం అండి, మీరు అదే ఇక్కడ ప్యాన్ కేక్ స్వాప్ ద్వారా కానీ చేసుకుంటే ప్రజెంట్ అయితే మీకు 4 రూపీస్ వరకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. చూడండి, అక్కడ ప్యాన్ కేక్ స్వాప్ ద్వారా అయితే ప్రైస్ 4.46 అయితే లాక్ అయింది. సో దాంట్లో ఉన్న వాళ్ళకైతే ఇంకా బెనిఫిట్. మీరందరూ కూడా ఖచ్చితంగా వీటిని అయితే సెల్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే పూర్తి అమౌంట్ నష్టపెట్టుకునే బదులు మీరు కొంచెం ప్రాఫిట్తోనే బయటకు వస్తారు అనే నమ్మకంతో ఈ యొక్క మాట చెబుతున్నానండి. రూపాయి పెట్టేది ఏం లేదు కదా, మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు. జస్ట్ మీకున్న వాటిని అయితే యూస్ చేసుకొని ఈ విధంగా సెల్ చేసుకోండి. మీకైతే ఖచ్చితంగా క్యాష్ అయితే వస్తుంది. అది కూడా ఇప్పుడు మీరు సొంత డబ్బులు పెట్టి కొనుక్కున్న అకౌంట్ హోల్డర్స్ అయితేనే వస్తుంది. ఇదైతే గమనించాలి మీరు.
అలా లేని వాళ్ళకైతే ఖచ్చితంగా రాదండి. ఈ పాయింట్ అయితే దయచేసి మీరైతే అందరూ కూడా గమనించాలి. కాబట్టి అందరూ కూడా మంచిగా దీన్ని సెల్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇంకో విషయం, ఇది ఎలాగో పెరగడం మొదలైందండి, కొద్దిన్నర రోజుల నుంచి మొదలైంది. దాని గురించి మీకు ఒక 1 week back, 1 month back update ఇచ్చాను. కాబట్టి ఇక మీదట కూడా మళ్ళీ మనకి పెరుగుతాయంటే ఖచ్చితంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకా హోల్డ్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. హోల్డ్ చేసుకోవడం ఎందుకు లేదు సార్ అనుకుంటే మీరు ఖచ్చితంగా ఆన్ the spot మీరు వాటిని అమ్మేసుకొని క్యాష్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఆ రోజుల్లో మీరు ఏ ఎక్స్చేంజ్ని యూస్ చేసుకొని ట్రేడ్ అంతా చేస్తారో మీకు గుర్తుండాలి, అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. సో అదైతే మీరు గమనించండి, అప్పుడు మాత్రమే ఇదైతే కుదురుతుంది, అదైతే మీరు గమనించాలండి. కాబట్టి మార్కెట్లో ఈ విధంగా పర్ఫార్మెన్స్ అయితే చేస్తుంది, మంచిగానే చేస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా అందరూ కూడా మీ కాయిన్స్ అయితే అమ్ముకోవడానికి అయితే ట్రై చేయండి. ఐడి ఎక్స్చేంజెస్లో అకౌంట్ ఓపెన్ చేసుకోండి, ఎందుకంటే అప్పుడు గతంలో మీకు అకౌంట్లు ఉన్నాయి, మీరు ఈ గ్యాప్లో డిలీట్ చేయడం కానీ యాప్ అన్ఇన్స్టాల్ చేసి ఉంటారు. సో ఓపెన్ చేసుకోండి, దాంట్లో అయితే మీకైతే అన్నీ కూడా కనిపిస్తాయండి, అదైతే మీరు గమనించండి. కాబట్టి 2 రూపీస్ వరకు అయితే చేరుకుంటుంది. కాబట్టి మళ్ళీ మార్కెట్ అనేది ఈ కాయిన్ కూడా మనకి గ్రోత్లోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయండి. కానీ మనకైతే యాక్చువల్గా ఒక 3 కాయిన్స్ అయితే డిజైన్ చేశారు CEO గారు. ఒకటి మన డీ కాయిన్, డాడీ కాయిన్, దాని వర్త్ ఆఫ్ వాల్యూ వచ్చేసి 2300 లిస్టింగ్ అయితే అవుతుంది. ఇంకా దాంతోపాటు క్యూసీసీ కాయిన్ అండి, అది మన క్యూసీసీ కాయిన్ మైనింగ్ చేస్తున్నాం కదా, 250 రూపీస్తో మనకైతే లిస్ట్ అయితే అవుతుంది. మళ్ళీ కేబీసిటీ కాయిన్ మళ్ళీ ఇంకోటి చెప్పారండి, దాన్ని కూడా కొంచెం మంచి ప్రైస్కే లిస్ట్ చేస్తామని CEO గారు చెప్పారు. సో ఈ 3 కాయిన్ల మీద మనకి బెనిఫిట్ అనేది 100కి 100% ఉందని చెప్పుకోవచ్చండి. కాబట్టి కొత్తగా ఇన్వెస్ట్ చేయండి అని అంటలేదు, ఉన్నవాళ్ళు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా హోల్డ్ చేసుకొని విత్డ్రా చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా అదేవిధంగా ఇప్పుడు చాలామంది కూడా డీ కాయిన్ కావాలంటున్నారండి. మీరైతే QLife MPP తీసుకోవాలి. 1250 అయితే QLife MPP తీసుకుంటే ఆ డీ కాయిన్ మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. 2300 రూపాయల వాల్యూ గల డీ కాయిన్ అయితే మీరైతే సొంతం చేసుకునే అవకాశం అయితే ఉందండి. సో ఆ పాయింట్ అయితే మీకు అందరూ తెలియాలి, ఈ పాయింట్ అయితే గమనించండి. ఈ విధంగా మనకైతే మార్కెట్లో మన KBC coin price అయితే పర్ఫార్మెన్స్ అయితే ఈ విధంగా చేస్తుందండి. సో మీరు కూడా ఖచ్చితంగా ఉన్నవాళ్ళు అమ్ముకోండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనుక్కోండి. అది కూడా ఎక్కువ ఎక్కువ డబ్బులకి ఏం అక్కర్లేదండి, జస్ట్ ఒక 1000 రూపాయలకు, 2000 రూపాయలకు, 5000 రూపాయలు కొనుక్కుంటే అది కొంచెం లాభం ఉన్నప్పుడు అమ్ముకోవచ్చు. లక్ష లక్షలు ఇక్కడ మీరు ఖర్చు పెట్టి కొనుక్కోండి అమ్ముకోండి అంటే చేసే అవసరం లేదండి. క్రిప్టో మీద మరి అంత ఇన్వెస్ట్ చేసిన అవసరం ఏం లేదు. కొన్ని వేల రూపాయలు చాలు, ఒక 500 రూపాయలు 1000 రూపాయలు చాలండి. మీకు అయితే లాభం వచ్చినప్పుడు అమ్మేసుకోండి, ఇంకంతే. చాలా సింపుల్గా ఇదంతా కూడా జరుగుతుంది. కాబట్టి ఈ పాయింట్ మనకి కిబో సభ్యులకు అర్థం కావాలి కాబట్టి ఎక్కువ వీడియో చేస్తున్నాను కాబట్టి అందరూ కూడా గమనించండి. ఇది చూపించడం మళ్ళీ మొదలైంది, మన కిబో కాయిన్ది గ్రోత్ చూపించడం మళ్ళీ మొదలైంది. సో ఈ విషయాన్ని అయితే మీరందరూ గమనించాలి. మార్కెట్ అయితే మనకి బాగా పెరగడం మొదలైందండి. సో మీరందరూ కూడా ఖచ్చితంగా మీ యొక్క KBC coins ఎవరైతే హోల్డ్ చేసుకున్నారో ఆ టైంలో కొనుక్కొని ఎవరైతే హోల్డ్ చేసుకున్నారో మీరందరూ ఖచ్చితంగా వాటిని అయితే అమ్ముకునే అవకాశం ఉందా అంటే 100కి 100% ఉందండి. సో ఈ అవకాశాన్ని అయితే ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు అని నేను కోరుకుంటున్నాను. కాబట్టి మనకైతే గ్రాఫ్ వాల్యూస్ కూడా పెరిగినాయి. ఎందుకంటే ప్రాఫిట్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకైతే గ్రాఫ్ అయితే పెరుగుతుందండి, ఇది తెలిసిన విషయమే. జస్ట్ మనకి తక్కువ లిక్విడిటీ పెట్టడానికే, మొత్తం సప్లై కూడా తగ్గించడానికే ట్రై చేస్తున్నారు మన ఎవరైతే హోల్డర్స్ ఉన్నారో, మన ఓనర్ గారు అయితే. సో అదైతే గమనించండి. మార్కెట్లో ప్రైస్ కూడా మనకి ఈ విధంగా టాలీ అయితే అవుతుందండి. ఇక్కడ చూసారు కదా, 88 మనకి 1 రూపాయి 85 పైసలు అయితే కనిపిస్తుంది. మార్కెట్ అయితే జస్ట్ వన్ డేలో 19.1% మనకైతే పెరగడం అయితే జరిగింది. లోయెస్ట్ వాల్యూ హైయెస్ట్ వాల్యూ రెండు అయితే ఉంటుందండి. ఇంకా కాబట్టి మీరందరూ కూడా అవకాశం వచ్చింది కాబట్టి మీ మీ అకౌంట్లు ఓపెన్ చేసుకొని ఖచ్చితంగా వీటిని అయితే మీరు అమ్ముకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. మీరు ఖచ్చితంగా అమ్ముకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు చాలామంది కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి మరి ఈ కాయిన్ని సొంత డబ్బులతో కొనుక్కోవడం జరిగింది. ఎందుకు KIBHO కాయిన్స్ పాపం లేనోళ్ళు. అప్పుడు ఏమైందంటే వీటి సప్లై ఎక్కువైపోయింది కాబట్టి మార్కెట్లో మనకైతే పర్ఫార్మెన్స్ అనేది చూపించలేక డిజాస్టర్ అయితే అయింది. ప్రైస్ అనేది బాగా పడిపోయింది. తెలిసిన విషయమే, మీకు మాకు అందరికి తెలుసండి. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే ఈ గ్యాప్ అనేది వచ్చిన తర్వాత, మార్కెట్లో గ్యాప్ వచ్చేసిన తర్వాత మళ్ళీ మనకైతే మంచిగా ప్రైస్ పెరగడానికి అయితే అవకాశాలు వచ్చాయని చెప్పుకోవచ్చు. సో ఇది ఏ ఏ మార్కెట్స్లో లిస్ట్ అయిందని మీ డౌట్ రావచ్చు. మనకైతే ఒక లిస్ట్ అయితే ఉంది. అక్కడ బిట్మార్ట్ ఎక్స్చేంజ్ అయితే ఉంది. దాంట్లో నుంచి మీరైతే కొనుక్కోవడం అమ్ముకోవడం చేసి ఉండొచ్చు ఆ టైంలో, అదైతే గమనించండి. ఇంకా దాంతోపాటు ప్యాన్ కేక్ స్వాప్ అండి. ప్యాన్ కేక్ స్వాప్ అదేవిధంగా బిట్మార్ట్, ఈ రెండు ఎక్స్చేంజెస్ ద్వారా మనకైతే మంచిగా అప్పుడు ఆ టైంలో ట్రేడ్ అయితే జరిగింది. అది చాలామంది తెలుసు. ఇంకో విషయం అండి, మీరు అదే ఇక్కడ ప్యాన్ కేక్ స్వాప్ ద్వారా కానీ చేసుకుంటే ప్రజెంట్ అయితే మీకు 4 రూపీస్ వరకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. చూడండి అక్కడ ప్యాన్ కేక్ స్వాప్ ద్వారా అయితే ప్రైస్ 4.46 అయితే లాక్ అయింది. సో దాంట్లో ఉన్న వాళ్ళకైతే ఇంకా బెనిఫిట్. మీరందరూ కూడా ఖచ్చితంగా వీటిని అయితే సెల్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే పూర్తి అమౌంట్ నష్టపెట్టుకునే బదులు మీరు కొంచెం ప్రాఫిట్తోనే బయటకు వస్తారు అనే నమ్మకంతో ఈ యొక్క మాట అయితే చెబుతున్నానండి. రూపాయి పెట్టేది ఏం లేదు కదా, మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు. జస్ట్ మీకున్న వాటిని అయితే యూస్ చేసుకొని ఈ విధంగా సెల్ చేసుకోండి. మీకైతే ఖచ్చితంగా క్యాష్ అయితే వస్తుంది. అది కూడా ఇప్పుడు మీరు సొంత డబ్బులు పెట్టి కొనుక్కున్న అకౌంట్ హోల్డర్స్ అయితేనే వస్తుంది. ఇదైతే గమనించాలి మీరు. అలా లేని వాళ్ళకైతే ఖచ్చితంగా రాదండి. ఈ పాయింట్ అయితే దయచేసి మీరైతే అందరూ కూడా గమనించాలి. కాబట్టి అందరూ కూడా మంచిగా దీన్ని సెల్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇంకో విషయం, ఇది ఎలాగో పెరగడం మొదలైందండి. కొద్దిన్నర రోజుల నుంచి మొదలైంది. దాని గురించి మీకు ఒక 1 week back, 1 month back update ఇచ్చాను. కాబట్టి ఇక మీదట కూడా మళ్ళీ మనకి పెరుగుతాయంటే ఖచ్చితంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకా హోల్డ్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. హోల్డ్ చేసుకోవడం ఎందుకు లేదు సార్ అనుకుంటే మీరు ఖచ్చితంగా ఆన్ the spot మీరు వాటిని అమ్మేసుకొని క్యాష్ చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఆ రోజుల్లో మీరు ఏ ఎక్స్చేంజ్ని యూస్ చేసుకొని ట్రేడ్ అంతా చేస్తారో మీకు గుర్తుండాలి. అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. సో అదైతే మీరు గమనించండి. అప్పుడు మాత్రమే ఇదైతే కుదురుతుంది.
అదైతే మీరు గమనించాలండి. కాబట్టి మార్కెట్లో ఈ విధంగా పర్ఫార్మెన్స్ అయితే చేస్తుంది, మంచిగానే చేస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా అందరూ కూడా మీ కాయిన్స్ అయితే అమ్ముకోవడానికి అయితే ట్రై చేయండి. ఐడి ఎక్స్చేంజెస్లో అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ఎందుకంటే అప్పుడు గతంలో మీకు అకౌంట్లు ఉన్నాయి, మీరు ఈ గ్యాప్లో డిలీట్ చేయడం కానీ యాప్ అన్ఇన్స్టాల్ చేసి ఉంటారు. సో ఓపెన్ చేసుకోండి, దాంట్లో అయితే మీకైతే అన్నీ కూడా కనిపిస్తాయండి. అదైతే మీరు గమనించండి. కాబట్టి 2 రూపీస్ వరకు అయితే చేరుకుంటుంది. కాబట్టి మళ్ళీ మార్కెట్ అనేది ఈ కాయిన్ కూడా మనకి గ్రోత్లోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయండి. కానీ మనకైతే యాక్చువల్గా ఒక 3 కాయిన్స్ అయితే డిజైన్ చేశారు CEO గారు. ఒకటి మన డీ కాయిన్, డాడీ కాయిన్, దాని వర్త్ ఆఫ్ వాల్యూ వచ్చేసి 2300 లిస్టింగ్ అయితే అవుతుంది. ఇంకా దాంతోపాటు క్యూసీసీ కాయిన్ అండి, అది మన క్యూసీసీ కాయిన్ మైనింగ్ చేస్తున్నాం కదా, 250 రూపీస్తో మనకైతే లిస్ట్ అయితే అవుతుంది. మళ్ళీ KBCT coin మళ్ళీ ఇంకోటి చెప్పారండి, దాన్ని కూడా కొంచెం మంచి ప్రైస్కే లిస్ట్ చేస్తామని CEO గారు చెప్పారు. సో ఈ 3 కాయిన్ల మీద మనకి బెనిఫిట్ అనేది 100కి 100% ఉందని చెప్పుకోవచ్చండి. కాబట్టి కొత్తగా ఇన్వెస్ట్ చేయండి అని అంటలేదు, ఉన్నవాళ్ళు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా హోల్డ్ చేసుకొని విత్డ్రా చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా అదేవిధంగా ఇప్పుడు చాలామంది కూడా డీ కాయిన్ కావాలంటున్నారండి. మీరైతే QLife MPP తీసుకోవాలి. 1250 అయితే QLife MPP తీసుకుంటే ఆ డీ కాయిన్ మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. 2300 రూపాయల వాల్యూ గల డీ కాయిన్ అయితే మీరైతే సొంతం చేసుకునే అవకాశం అయితే ఉందండి. సో ఆ పాయింట్ అయితే మీకు అందరూ తెలియాలి, ఈ పాయింట్ అయితే గమనించండి. ఈ విధంగా మనకైతే మార్కెట్లో మన KBC coin price అయితే పర్ఫార్మెన్స్ అయితే ఈ విధంగా చేస్తుందండి. సో మీరు కూడా ఖచ్చితంగా ఉన్నవాళ్ళు అమ్ముకోండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనుక్కోండి. అది కూడా ఎక్కువ ఎక్కువ డబ్బులకి అక్కర్లేదండి. జస్ట్ ఒక 1000 రూపాయలకు, 2000 రూపాయలకు, 5000 రూపాయలు కొనుక్కుంటే అది కొంచెం లాభం ఉన్నప్పుడు అమ్ముకోవచ్చు. లక్ష లక్షలు ఇక్కడ మీరు ఖర్చు పెట్టి కొనుక్కోండి అమ్ముకోండి అంటే చేసే అవసరం లేదండి. క్రిప్టో మీద మరి అంత ఇన్వెస్ట్ చేసే అవసరం ఏం లేదు. కొన్ని వేల రూపాయలు చాలు, ఒక 500 రూపాయలు 1000 రూపాయలు చాలండి. మీకు అయితే లాభం వచ్చినప్పుడు అమ్మేసుకోండి, ఇంకంతే. చాలా సింపుల్గా ఇదంతా కూడా జరుగుతుంది. కాబట్టి ఈ పాయింట్ మనకి కిబో సభ్యులకు అర్థం కావాలి కాబట్టి ఎక్కువ వీడియో చేస్తున్నాను కాబట్టి అందరూ కూడా గమనించండి.